శ్రీ గురుభ్యో నమః. INDRA BHAKTHI TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ వారం యొక్క పంచాంగం గురించి తెలుసుకుందాం. వివిధ రాసుల యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అది కూడా తెలుసుకుందాం. 22 జనవరి 2025 నుండి 29 జనవరి 2025 వరకు ఉన్నటువంటి ఈ వారం రోజుల పాటు ఉండేటువంటి వారఫలం రాశి ఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యావహారిక క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం హిమవంత ఋతౌ పౌష్యమాసం కృష్ణపక్షం అష్టమి తిథి 22వ తేదీ జనవరి 2025 బుధవారం నుండి 29 జనవరి బుధవారం 2025 బుధవారం వరకు తెలుసుకుందాం. పుష్య బహుళ అష్టమి 22వ తేదీ మధ్యాహ్నము 1:03 వరకు ఉంది. స్వాతి నక్షత్రం రాత్రి 12:48 వరకు ఉంది. ఈరోజు వర్జం అనేటువంటిది ఏమీ లేదు. సూర్యోదయం 6:50, సూర్యాస్తమయం 6:05 ఉంది. 23వ తేదీ గురువారము నవమి మధ్యాహ్నము 3:07 వరకు ఉంది. విశాఖ నక్షత్రం రాత్రి 3:15 వరకు ఉంది. వర్జం ఉదయం 6:53 నుంచి 8:29 వరకు ఉంది. అలాగే 24వ తేదీ శుక్రవారము జనవరి 24వ తేదీ శుక్రవారం రోజు సూర్యోదయం 6:49 ఉంది. సూర్యాస్తమయం 6:07 ఉంది. దశమి సాయంకాలం 4:55 వరకు ఉంది. అనురాధ నక్షత్రం తెల్లవారుజామున 5:20 వరకు ఉంది. వర్జం ఉదయం 7:41 నుంచి 9:25 వరకు ఉంది.
25వ తేదీ శనివారము ఏకాదశి తిథి. ఆ రోజు సూర్యోదయం 6:49 ఉంది. సూర్యాస్తమయం 6:07 ఉంది. అలాగే ఏకాదశి సాయంకాలం 6:17 వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఉంది. వర్జం అనేది ఉదయం 11:15 నుండి 12:57 వరకు ఉంది. దుర్ముహూర్తం ఈరోజు ఆ ఉదయం 6:50 నుంచి 8:26 వరకు ఉంది. ఆ పిదప 26వ తేదీ జనవరి 2025 ఆదివారం రోజు సూర్యోదయం 6:49, సూర్యాస్తమయం 6:06 ఉంది. ఆ రోజు ద్వాదశి తిథి రాత్రి 7:11 వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 6:57 వరకు ఉంది. ఆ పిదప మూలా నక్షత్రం వస్తూ ఉంటుంది. 27వ తేదీ జనవరి 2025 సోమవారం రోజు త్రయోదశి. ఈరోజు సూర్యోదయం 6:49 ఉంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:09 ఉంది. ఈరోజు త్రయోదశి రాత్రి 7:33 వరకు ఉంది. ఆ పిదప మూలా నక్షత్రం ఉదయం 8:07 వరకు ఉంది. అయితే ఈరోజు విశేషమైనటువంటి పర్వదినం మాస శివరాత్రి అనేటువంటి పర్వదినం. ఆ తర్వాత 28వ తేదీ మంగళవారము, జనవరి 28 మంగళవారం చతుర్దశి ఉంది. రాత్రి 7:23 వరకు ఉంది. సూర్యోదయం సూర్యాస్తమయంలో ఎలాంటి మార్పు లేదు. పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 8:45 వరకు ఉంది. ఆ పిదప ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేసింది. దుర్ముహూర్తం ఉదయం 9:13 ఉంది నుండి 10:01 వరకు ఉంది. ఆ పిదప 29వ తేదీ జనవరి 2025 బుధవారం సూర్యోదయం సూర్యాస్తమయంలో ఎలాంటి మార్పు లేదు. ఈరోజు అమావాస్య సాయంకాలం 6:46 వరకు ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం 8:57 వరకు ఉంది. ఈ అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని అంటూ ఉంటారు. ఈ వారంలో విశేషమైనటువంటి పర్వదినాల్లోకెల్లా ఒకటి మాస శివరాత్రి, ఆ పిదప చొల్లంగి అమావాస్య, సర్వేషాం ఏకాదశి అనేటువంటిది అందరికీ ఒకే రోజు అనేటువంటిది ఉన్నది. ఇక ఈ వారంలో ఉండేటువంటి వారఫలం తప్పిదప రాశి ఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి, ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి కాలంగా ఉంది. శుభదాయకంగా సర్వ విధమైనటువంటి కార్యాలు అన్నీ కూడాను ఫలిస్తూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా దిగ్విజయంగా పనులనేటువంటివి అన్నీ పరిపూర్తి చేసుకుని వస్తూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడా మీదే విజయం అనేటువంటిది సంప్రాప్తిస్తూ ఉంటుంది. వీలైనట్లయితే మీరు ఆంజనేయ దండకం అనేటువంటిది పఠించండి. దానితో మరింతగా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి, ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి చేస్తారు. కొంత చికాకులు అనేటువంటివి ఏర్పడ్డప్పటికి కూడాను పనులు అనేటువంటివి త్వరితగతిన పరిపూర్తి చేస్తుంటారు. కాస్త ఒత్తిడి కూడాను అధికంగానే ఉంటూ ఉంటుంది. ఇలాంటి వాటి నుంచి మీరు నివారణ పొందడం కొరకు మీరు విశేషించి శివాష్టోత్తర శతనామావళి కానీ లేదా శివాలయంలో రుద్రాభిషేకం కానీ చేయడం చాలా శ్రేయస్కరం. మిథున రాశి, ఈ రాశి వారికి చాలా శుభదాయకంగా ఉన్నది, ఆనందదాయకంగా ఉంది. అనుకున్నటువంటి పనులు అనేటువంటివి సకాలంలోనే పరిపూర్తి చేస్తారు. మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యము కూడాను చాలా ఆనుకూల్యంగా ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్క పనులలో కూడాను ఇతరుల యొక్క భాగస్వామ్యాన్ని చేర్చుకొని పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. విశేషించి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి, ఈ రాశి వారికి చాలా ఆనందదాయకంగా చాలా విజయవంతంగా కాలం అనేటువంటిది గడుస్తూ ఉంటుంది. మానసికమైనటువంటి ఉల్లాసం ఉత్సాహంతో పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. గ్రహస్థితిలో చిన్నపాటి మార్పులు ఉన్నప్పటికీ కూడాను ఏదైనా విశేషమైనటువంటి మార్పులు అనేటువంటివి ఏమీ లేవు. చాలా శుభప్రదంగా ఫలప్రదంగా అన్ని కార్యాలు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ కూడాను దిగ్విజయంగా పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. సింహరాశి, ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. చాలా దిగ్విజయంగా పనులు పరిపూర్తి చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు అందరూ కూడాను.
పనులన్నీ కూడాను పరిపూర్తి సకాలంలో జరుగుతూ ఉండడం వల్ల మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది అధికంగా ఉంటూ ఉంటుంది. దీనితో తాను చేపట్టబోయేటువంటి పనులలో చాలా అధికమైనటువంటి శ్రమ ఉన్నప్పటికి కూడాను పనులు కాస్త మందకొడిగా సాగుతూ అయినా కానీ త్వరితగతిగానే ఒత్తిడి పెట్టి పనులు అనేటువంటి పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. దీనికి మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. దానివల్ల మిగతా శత్రుత్వ బాధ కూడా నివారణమైపోయి దిగ్విజయంగా పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తారు. కన్యా రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఫలప్రదంగానే ఉంటూ ఉంటుంది. దూర ప్రయాణాదులు యథావిధిగా సంభవిస్తూ ఉంటుంటాయి. వీరికి గురుగ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నందువల్ల స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం, అంతేకాక ఇతరుల యొక్క సహాయ సహకారాలతో కాస్త మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి పొందడానికి వీలు అవకాశం కలుగుతూ ఉంటుంది. అందరి యొక్క తోడ్పాటు అనేటువంటిది ఉండడం చేత ఆ తోడ్పాటుతో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి సకాలంలోనే పనులు పరిపూర్తి అవడం వల్ల వస్తూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే గణేష పంచరత్న స్తోత్ర పారాయణాన్ని రోజొక మారు చదవండి లేదా వినండి. దానితో మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఆనందమయంగా అనుకున్నటువంటి పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తారు. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను స్త్రీ మూలకంగా విజయ సంప్రాప్తి అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. నూతన గృహాదులు అలాగే స్థిరాస్తులు అనేటువంటి వృద్ధి పొందించుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు అనేటువంటివి సంభవిస్తూ ఉంటుంటాయి. సుదూర ప్రయాణాలు కూడా చేసి తీర్థయాత్ర సందర్శనాదులు కూడాను చేస్తూ ఉంటారు. దానితో కాస్త అలసట కూడాను పెరగవచ్చు. మీరు జాగ్రత్త పడి ప్రయాణాదులు చేయండి. వీరు ప్రధానంగా శివునికి ప్రతినిత్యము కూడా ఈ వారం రోజుల్లో అష్టోత్తర శతనామావళి కానీ లేదా శివాపరాధ స్తోత్రాన్ని కూడా పఠించినా కానీ చాలా మేలు కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉన్నది. అనుకున్నటువంటి కార్యాదులు అనేటువంటివి పరిపూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరికి కూడాను ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను మీకు ఇతరుల యొక్క తోడ్పాటు లేకుండానే తాను స్వయం ప్రతిపత్తితో పనులు అనేటువంటి పరిపూర్తి చేసి చాలా దిగ్విజయంగా మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటారు. వీరు వీలైనట్లయితే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని చేయండి. దానితో మరింత శుభప్రదంగా పనులు అనేటువంటివి పరిపూర్తి అవుతూ ఉంటాయి.
ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా వరకు కుదుట పని ఉంటూ ఉంటుంది. పని ఒత్తిడి అనేటువంటిది అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అయినప్పటికీ కూడాను, విద్యార్థులకు కూడాను మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది అధికంగా ఉంటుంది. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను చాలా ఆనుకూల్యంగా ఉండడం చేత ఇతరుల యొక్క మన్ననలు అనేటువంటివి అధికంగా పొందుతూ ఉంటారు. కానీ మానసికమైనటువంటి ఒత్తిడి మాత్రం అధికంగానే ఉంటూ ఉంటుంది. వీటి నుండి మీకు విముక్తి పొందడం కొరకు కాస్త శుక్రగ్రహానికి ఆరాధన చేసుకోండి. రెండవది దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణాన్ని చేయడం వల్ల మరింత విజయాన్ని సంప్రాప్తించుకుంటూ ఉంటారు. మకర రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగానే ఉంటూ ఉంటుంది. ఆనుకూల్యంగానే పనులు జరుగుతూ ఉంటాయి. రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి సకాలంలోనే ఈ వారంలో బాగానే వస్తూ ఉంటాయి. చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను దిగ్విజయాన్ని పొందుతూ ఉంటుంటారు. మీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడాను ఇతరుల యొక్క సహకారాన్ని పొంది మంచి మన్ననలను పొందుతారు. వీలైనట్లయితే మీరు లలితా సహస్రనామ పారాయణాన్ని చేయండి. దానితో మరింతగా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి పని ఒత్తిడి అనేటువంటిది అధికంగా ఉంటూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకున్నట్టుగానే పనులు అనేటువంటివి చాలా సకాలంలో అంది సర్వ విధమైనటువంటి కార్యాదులు అనేటువంటివి కొంతమేర సిద్ధిస్తూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను ఆనుకూల్యమైనటువంటి ఫలప్రదం, శుభప్రదంగా సాగుతూ ఉంటుంది. వీరు చేసినటువంటి పనులలో కొంతమేర అధికమైనటువంటి ఒత్తిడి కొంతవరకు జరగవచ్చు. దాని నుంచి విముక్తి పొందుట కొరకు నారాయణ కవచ పారాయణాన్ని చేయండి. దానితో మీ చెంతకు ఇతరులు ఎవరు కూడాను దుర్బుద్ధితో ఎవరు కూడాను రారు. దానితో చాలా శుభప్రదంగా సాగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి కాస్త ఏల్నాటి శని ప్రభావం అనేటువంటి ఉండడం వల్ల సుదూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కావలసినటువంటి పనులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది సాగుతూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను కొంతమేర ఇబ్బందులు అనేటువంటివి సంభవించవచ్చు. దాని నుండి మీరు విముక్తి పొందుట కొరకు వీలైనట్లయితే సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని చేయండి. దానితో కొంతమేర శుభప్రదంగా ఉంటుంటుంది. ఓం స్వస్తి.